తల్లిదండ్రుల ప్రాపంచిక అనుభవాల వల్ల వారిద్దరి ప్రాథమిక మనసులు అంటే చిత్రపటంలో చూపించిన బిలు మారిపోయి తర్వాత కలిసిపోయి అది వారికి కలిగిన సంతానానికి బి అంటే ప్రాథమిక మనసుగా ఏర్పడుతుంది. పుట్టినప్పుడు శిశువుకు బి ఎలా ఉన్నా ఏ అంటే ఆత్మ దానిని చదివి సి అంటే అహాన్ని పొంది డిలోని కోరికలతో కలిసి జ్ఞానేంద్రియాల ద్వారా ప్రాపంచిక అనుభవాలు అంటే ఓటమి కానీ గెలుపు కానీ పొందుతుంది. ఆ అనుభవాల ప్రభావం వల్ల డి మారుతుంది, సి మారుతుంది మరియు బి కూడా మారుతుంది. కానీ ఈ అంటే జ్ఞానేంద్రియాలలో ఎటువంటి మార్పు ఉండదు. ఏ అంటే ఆత్మ ఈ ద్వారా ఎఫ్ అంటే ప్రపంచమును కలవడం వల్ల బి, సి మరియు డిలు మారిపోతాయి. అవి ఏ విధంగా మారిపోతాయి అంటే ఏ ఈ ద్వారా ఎఫ్కు మరింతగా అతుక్కుపోయే విధంగా మారిపోతాయి. బి, సి, డిలు మూడు కూడా ప్రపంచ అనుభవాల వల్ల ఏర్పడే జ్ఞాపకాలు మాత్రమే. కానీ అవి ఏర్పడే సమయాన్ని బట్టి, ఏర్పడే స్థానాలను బట్టి మరియు వాటి యొక్క పనితీరును బట్టి వాటికి వేర్వేరు పేర్లు ఇవ్వడం జరిగింది. కానీ బి అంటే ప్రాథమిక మనసుని పుట్టుకతో వచ్చే మూడు బాధ్యతల పుస్తకం అని, మరియు సి ప్లస్ డిను అనుభవాలతో ఏర్పడే ద్వితీయ మనసు అంటే జ్ఞాపకాల పుస్తకం అని అంటాం. కానీ విడిగా చూపించినప్పటికీ జి అంటే ధ్యాన కోరిక కూడా డిలోనే ఉంటుంది. ఏ ఎఫ్తో ఉంటే నరకం మరియు ఏ హెచ్తో ఉంటే స్వర్గం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం అనే శ్లోకంను ప్రతి పని ప్రారంభంలో విఘ్నాలు జరగకుండా ఉండడానికి చదవబడుతుంది. ఆ శ్లోకానికి చక్కటి వివరణ ఇవ్వబడిన ఒక వీడియోను ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉంచుతున్నాను, వినండి. నామరూప ధ్యానంలో అంటే నామజపం చేస్తూ రూపస్మరణ చేసే ధ్యానంలో రూపం కోసం ఒక ప్రసన్న వదనం కలిగిన రూపాన్ని, అది ఎవరిదైనా సరే దానిని ఊహించుకోవడం అవసరం. ఈ శ్లోకాన్ని మాత్రం చదివి భౌతికంగా ఎన్ని పూజలు చేసినా, అగరబత్తి వెలిగించినా, దీపాలు వెలిగించినా, కళ్ళు మూసుకొని వందల సార్లు చేతులు జోడించినా, వేలంపాటలో 1,00,000 రూపాయలు పెట్టి లడ్డు ప్రసాదం గెలిచి ఆ ప్రసాదాన్ని తిన్నా ఆ శ్లోకంలో చెప్పే సర్వ విఘ్నోపశాంతయే అనేది జరగదు. అంటే జరగబోయే పనికి ఎటువంటి అడ్డంకులు రాకుండా ఆగిపోవడం జరగదు. అది ఎప్పుడు జరుగుతుంది అంటే ప్రసన్నవదనం ధ్యాయేత్ అంటే ప్రసన్నవదనం కలిగిన రూపాన్ని స్మరిస్తూ అదే సమయంలో నామజపంతో కూడిన ధ్యానాన్ని చేస్తూ ఉంటే అది జరుగుతుంది.
ధ్యానం చేస్తే అడ్డంకులు రాకుండా ఎలా ఉంటాయి అంటే, ధ్యానం చేసే వాడిలో తీవ్రమైన ధ్యాస, 6 చెడు గుణాలలో మార్పు, ప్రశాంతత, స్థిరత్వం, నిర్భయత్వం, విషయాలను స్పష్టంగా గ్రహించే శక్తి, మనసులో స్పష్టంగా దాచుకునే శక్తి, జ్ఞాపకాలను వెలికితీసి వాటిని సమయానుకూలంగా అంటే సమయస్ఫూర్తితో తిరిగి ఉపయోగించుకునే శక్తులు వస్తాయి. అందువల్ల చదువులో, ఉద్యోగంలో, వ్యాపారంలో, చేస్తున్న ఏ ప్రపంచ వ్యవహారాల్లో అయినా సమర్థత కలుగుతుంది. ప్రాపంచిక గెలుపులు, సుఖాలు ఉంటాయి. ఒత్తిడి మరియు ఘర్షణ లేని జీవితం ఉంటుంది. అతను సమాజంలో గుర్తించబడతాడు. అందరిలో మానసికమైన ఒత్తిడి ఉండడం సహజమే. ఆ ఒత్తిడితో సరియైన నిర్ణయాలు తీసుకోకపోవడం వలన పరాజయాలు పొందడం జరుగుతుంది. కాబట్టి ఒత్తిడి, ఘర్షణ, భయాలు లేని కాన్సన్ట్రేషన్, మెమొరీ కావాలంటే ధ్యానం తప్పనిసరి. ఇవన్నీ విద్యార్థులకైనా, ఉద్యోగస్తులకైనా, వ్యాపారస్తులకైనా, గృహిణులకైనా, వృద్ధులకైనా ఎవరికైనా అవసరమే. కానీ ధ్యానం చేస్తూ ఉన్నా ప్రకృతి సహకారం లేనప్పుడు అది సృష్టించే అడ్డంకులతో ఓటమి తప్పదు. అంటే ప్రకృతి సహకరించినప్పుడు మాత్రమే, మానవ ప్రయత్నంలో సమర్థత ఉంటేనే అడ్డంకులు రాని గెలుపు తథ్యం. ఆ సమర్థత కోసమే ధ్యానం చెయ్యాలి. ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు.